Hello everyone, welcome to varnikas channel. మీరు రెగ్యులర్గా చేసుకునే వంకాయ టమాటా కర్రీ కాకుండా ఈసారి కొత్తగా డిఫరెంట్గా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలో కానివ్వండి, పుల్కా రైస్లోకి చాలా బాగుంటుంది. సో మరెందుకు ఆలస్యం, ఆ వంకాయ టమాటా కర్రీని సరికొత్త పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. నేను ఇక్కడ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుంటే మనకి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను అర కేజీ వంకాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నాను. వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో వేసుకోవడం వల్ల కలర్ మారకుండా ఉంటాయి, అలాగే చేదు లేకుండా ఉంటుంది. ఇలా వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత వెంటనే రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీనివల్ల మనకి వంకాయ ముక్కలు అనేటివి చేదు లేకుండా ఉంటాయి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఈ వంకాయ ముక్కల పైన మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. ఇలా కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు మనము దీంట్లో టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం టమాటాలు ఎక్కువ పండినవి తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే దీంట్లో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. ఇక్కడ నేను కూర కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను కాబట్టి మళ్ళీ సపరేట్గా ఏం మసాలాలు వేసుకోవట్లేదండి. మీరు నార్మల్ కారం వాడుకున్నట్లయితే దీంట్లో చివరిగా కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి మిశ్రమాన్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 నుంచి 7 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇంకా ఈ కర్రీలో మనం సపరేట్గా నీళ్లు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వంకాయ అలాగే టమాటాలలో ఉన్న నీరుతోనే లో ఫ్లేమ్లో చక్కగా మనకి వంకాయలు మగ్గిపోయి రుచి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. మనం వంకాయ కర్రీని నీళ్లు పోసి వండిన దానికును ఇలా నీరు పోయకుండా నూనె ఆవిరికి మగ్గిన కర్రీకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒకవేళ కనుక ఫస్టే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నట్లయితే అడుగంటుతుంది. ఒకవేళ మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే పోపులోనే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయలు క్రష్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపిన తర్వాత చివరిగా దీంట్లో కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.